శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakthi ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. 2026 సంవత్సరంలో కేతుగ్రహ సంచారం వల్ల అతి జాగ్రత్తగా ఉండాల్సిన 3 రాశులేంటో, కేతువిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకోవటానికి కేతువుకు సంబంధించిన శక్తివంతమైన పరిహారాలు పాటించాల్సిన 3 రాశులేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2026 సంవత్సరంలో జనవరి 1 నుంచి డిసెంబర్ 5 వరకు కేతువు సింహరాశిలో ఉంటాడు. ఆ తర్వాత వెనక్కి సంచారం చేస్తూ కర్కాటక రాశిలోకి వెళతాడు. కాబట్టి 2026లో జనవరి 1 నుంచి డిసెంబర్ 5 వరకు కేతువు సింహరాశిలో ఉండటం వల్ల 12 రాశుల్లో 3 రాశుల వాళ్ళు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. కేతువుకు సంబంధించిన ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోవాలి. ఎప్పుడైనా జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే 4, 8, 12 రాశుల్లో కేతువు సంచారం ఉన్నట్లయితే అలాంటి కేతువు సంచారం ఎక్కువ వ్యతిరేక ఫలితాలను కలిగింపజేస్తుంది. కాబట్టి 12 రాసుల్లో 3 రాసుల వాళ్ళు అత్యంత జాగ్రత్తగా ఉంటూ కేతువుకు సంబంధించిన పరిహారాలు చేసుకోవాలి. ఈ 3 రాసుల్లో మొట్టమొదటి రాశి వృషభ రాశి. దానికి కారణం ఏంటంటే వృషభ రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వృషభం, మిథునం, కర్కాటకం, సింహం. కేతువు ఉన్నటువంటి సింహరాశి నాలుగో రాశి అవుతుంది. అంటే వృషభ రాశి వాళ్ళకి అర్ధాష్టమ కేతు దోషం ఉంది. అర్ధాష్టమ కేతు దోషం ఉన్నప్పుడు వృషభ రాశి వాళ్ళకి ఏం జరుగుతుందంటే, ఏదైనా ప్రాపర్టీ కొనుక్కోవాలనుకుంటే ఆకస్మికంగా అనుకోకుండా హఠాత్తుగా కొనుక్కోవటం అనేది పోస్ట్ పోన్ అవటం కానీ ఆగిపోవటం కానీ జరుగుతూ ఉంటుంది. ఈ అర్ధాష్టమ కేతు దోషం ఉన్నప్పుడు వృషభ రాశి వాళ్ళు హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్ళాలనుకుంటే ఆకస్మికంగా అనుకోకుండా హఠాత్తుగా హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్ళే ప్రయత్నంలో ఏదో ఒక ఆటంకం వస్తూ ఉంటుంది. కాబట్టి భూములు, గృహాలు, స్థలాలు, పొలాలు కొనుగోలు, అమ్మకాలు, హయ్యర్ ఎడ్యుకేషన్ వీటి పరంగా ఆకస్మికంగా అనుకోకుండా హఠాత్తుగా నాలుగో స్థానంలో కేతువు వల్ల వృషభ రాశి వాళ్ళకు ఒక సమస్య వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కేతువుకు సంబంధించిన ప్రత్యేకమైన శక్తివంతమైన పరిహారాలు చేసుకుంటే ఆ సమస్య నుంచి బయటపడచ్చు. కాబట్టి వృషభ రాశి వాళ్ళు కేతుగ్రహం వల్ల అత్యంత జాగ్రత్తగా అడుగులు వేస్తూ కేతు పరిహారాలు చేసుకోవాలి. ఆ తర్వాత కేతుగ్రహ సంచారం వల్ల అత్యంత జాగ్రత్తగా ఉండాల్సినటువంటి 3 రాసుల్లో రెండో రాశి మకర రాశి. ఎందుకంటే మకర రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం. కేతు ఉన్న సింహరాశి 8వ రాశి అవుతుంది. అంటే మకర రాశి వాళ్ళకి అష్టమ కేతు దోషం ఉంది. జనవరి 1 నుంచి డిసెంబర్ 5 వరకు మకర రాశి వాళ్ళకి అష్టమంలో కేతువు సంచారం చేస్తున్నాడు. అష్టమంలో కేతువు ఏం చేస్తాడు? వెహికల్ యాక్సిడెంట్స్ ఇస్తాడు, వాహన ప్రమాదాలు ఇస్తాడు. అంటే మకర రాశి వాళ్ళు ఎవరైనా బండి మీద వెళుతున్నా, కారులో వెళుతున్నా కింద పడటం, దెబ్బలు తగలటం, గాయాలు అవ్వటం ఇలాంటివి జరిగే అవకాశం అష్టమ కేతు దోషం వల్ల ఉంటుంది.
అష్టమ కేతువు ఏం చేస్తాడంటే ఆకస్మిక అనారోగ్య సమస్యలు ఇస్తాడు. అనుకోకుండా హఠాత్తుగా ఏవైనా అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. జన్మజాతకం బాగుండకపోతే ఒక్కొక్కసారి చిన్న చిన్న సర్జరీలు అయ్యే అవకాశం కూడా ఉంటుంది. జన్మజాతకం బాగుంటే సర్జరీలు ఉండవు, కానీ ఆకస్మికంగా అనుకోకుండా హఠాత్తుగా ఏదో ఒక అనారోగ్య సమస్య వస్తూ ఉంటుంది. కాబట్టి అష్టమంలో కేతువు వల్ల జరిగేటటువంటి వాహన ప్రమాదాలు, ఆకస్మిక అనారోగ్య సమస్యలు ఇవన్నీ తొలగింపజేసుకోవాలంటే మకర రాశి వాళ్ళు కేతువుకు సంబంధించిన శక్తివంతమైన పరిహారాలు చేసుకోవాలి. అలాగే కేతుగ్రహ సంచారం వల్ల అత్యంత జాగ్రత్తగా ఉండాల్సినటువంటి మూడో రాశి కన్యారాశి. ఎందుకంటే కన్యారాశి నుంచి చూసుకున్నప్పుడు కేతు ఉన్న సింహరాశి 12వ రాశి అవుతుంది. వ్యయంలో కేతు ఉన్నాడు. కన్యారాశి వాళ్ళకి మిగిలిన గ్రహాలు యోగించినప్పటికీ, మిగిలిన గ్రహాలు యోగించటం వల్ల అఖండ రాజయోగం ఉన్నప్పటికీ 12లో కేతు ఏం చేస్తాడంటే కేవలం రిలేషన్స్ పరంగా డిస్టర్బెన్స్ ఇస్తాడు. కన్యారాశి వాళ్ళకి మిగిలిన గ్రహాలు యోగించడం వల్ల బ్రహ్మాండమైన రాజయోగం ఉంది, అందులో ఏమాత్రం సందేహం లేదు. కానీ 12లో కేతు ఉండటం వల్ల ఏంటంటే వైరాగ్యం వస్తుంది, నైరాస్యం వస్తుంది, బంధాలతో డిటాచ్మెంట్ పెరుగుతుంది. ఫ్యామిలీలో కానీ రిలేషన్స్లో కానీ వ్యక్తుల మధ్య డిటాచ్మెంట్ పెరుగుతుంది, వైరాగ్యం వస్తుంది, వేదాంతం వస్తుంది. కాబట్టి ఆ డిటాచ్మెంట్ తగ్గించుకోవటానికి, రిలేషన్స్ బాగుండటానికి, అలాగే దాంపత్యం అన్యోన్యంగా ఉండటానికి, బంధం అనేది స్ట్రాంగ్ అవ్వటానికి, ఆ నైరాస్యం తగ్గటానికి, ఆ వేదాంతం తగ్గి నార్మల్ అవటానికి కేతువుకు సంబంధించిన శక్తివంతమైన పరిహారాలు చేసుకోవాలి. 12లో కేతువు మోక్షకారకుడు కాబట్టి ఆ డిటాచ్మెంట్ ఇస్తాడు. కాబట్టి కేతువుకు సంబంధించిన పరిహారాలు చేసుకోవాలి. కేతువుకు సంబంధించిన ప్రత్యేకమైన శక్తివంతమైన పరిహారాల్లో మొట్టమొదటి పరిహారం ఏంటంటే నానబెట్టిన ఉలవలు గోమాతకు తినిపించడం. మంగళవారం పూట నానబెట్టిన ఉలవలు ఆవుకు తినిపిస్తూ ఉండాలి. 7 మంగళవారాలు చేసుకుంటే కేతువు యోగిస్తాడు. అలాగే మంగళవారం పూట 1.25 కేజీ ఉలవలు రంగురంగుల వస్త్రం మిక్స్డ్ కలర్ క్లాత్లో మూటగట్టి బ్రాహ్మణుడికి దానం ఇస్తే కూడా కేతువు యోగిస్తాడు. అలాగే మంగళవారం గణపతి ఆలయ దర్శనం కేతువు యోగించేలాగా చేస్తుంది. మంగళవారం గణపతి ఆలయానికి వెళ్ళి ఎర్ర పుష్పాలతో గణపతికి అర్చన చేయించుకోవటం, మంగళవారం గణపతి ఆలయ ప్రాంగణంలో ప్రమిదలో కొబ్బరి నూనె పోసి 7 ఎర్రవత్తులు వేసి దీపాన్ని వెలిగించడం ద్వారా కూడా కేతువిచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగిపోతాయి. ప్రతిరోజు కూడా గం గణపతయే నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకున్న కేతువిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. కాబట్టి వృషభ రాశి వాళ్ళు అర్ధాష్టమ కేతు దోషం, మకర రాశి వాళ్ళు అష్టమ కేతు దోషం, కన్యా రాశి వాళ్ళు వ్యయ కేతు దోషం నుంచి బయటపడటానికి ఈ శక్తివంతమైన పరిహారాలు చేసుకోండి. డిసెంబర్ 5 వరకు కేతువు ఫలితాలు ఇస్తాడు. ఆల్మోస్ట్ సంవత్సరంలో కేతువు ఫలితాలు ఇస్తాడు. కాబట్టి కేతువుకు సంబంధించిన పరిహారాలు చేసుకుంటూ జాగ్రత్తగా ముందడుగు వేసినట్లయితే కేతువిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకుని అనుకూల ఫలితాలు పొందవచ్చు. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రపరంగా ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఇంట్లో దరిద్ర దేవత నాట్యం చేస్తుందని ఎలాంటి సంకేతాల ద్వారా తెలుసుకోవచ్చు? ఇంట్లో నాట్యం చేసే దరిద్ర దేవతని ఇంట్లోంచి బయటికి పంపించాలంటే ఏం చేయాలి? ఈ విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనమందరం లక్ష్మీ కటాక్షం కోసం ఎన్నో పూజలు చేస్తాం. కానీ ఆ పూజలు ఫలించడం ఆలస్యం అవుతుంది. దానికి కారణం ఏంటంటే మనకు తెలియకుండానే జ్యేష్ఠాదేవి దరిద్ర దేవత ఇంట్లో నాట్యం చేస్తూ ఉంటుంది. అందువల్ల లక్ష్మీ కటాక్షం తొందరగా రాదు. మరి దరిద్ర దేవత ఇంట్లో నాట్యం చేస్తుందని ఎలా తెలుసుకోవాలి? ఏ ఇంట్లో అయితే చెదలు ఎక్కువ పడుతూ ఉంటాయో ఆ ఇంట్లో దరిద్ర దేవత నాట్యం ఉంటుంది. ఏ ఇంటి ఆవరణలో అయితే సాలెపురుగులు గూళ్ళు పెడుతూ ఉంటాయో అక్కడ దరిద్ర దేవత నాట్యం ఉంటుంది. అలాగే ఇంటి ముందు భాగంలో పావురాల గూళ్ళు పెట్టకూడదు. పావురాల గూళ్ళు ఉంటే దరిద్ర దేవత ఉంటుంది. పావురాల శబ్దం కూడా ఇంటి ముందు వినపడకూడదు, దరిద్ర దేవత ప్రవేశిస్తుంది. ఎవరికైనా తరచుగా తులసి మొక్క నిద్రపోయిందనుకోండి, నిద్రపోవటం అంటే ఎండిపోవటం, ఆ ఇంట్లో దరిద్ర దేవత ఉన్నట్టే. ఇంటి ఆవరణలో మొక్కలు పెరగకపోతే దరిద్ర దేవత ఉన్నట్టే. అసలు దరిద్ర దేవత ఎందుకు వస్తుంది? కొన్ని తప్పులు చేయటం వల్ల వస్తుంది. ఇంట్లో పగిలిన వస్తువులున్నా, పగిలిన అద్దాలున్నా, ఆగిపోయిన గడియారాలున్నా దరిద్ర దేవత ప్రవేశిస్తుంది. నిద్ర లేవగానే మనం కప్పుకున్న దుప్పటి మడవకపోతే దరిద్ర దేవత ప్రవేశిస్తుంది. ప్రదోషకాలంలో కొన్ని తప్పులు చేస్తే కూడా వస్తుంది. ప్రదోషకాలం అంటే సూర్యాస్తమయానికి ముందుండే కాలం, చీకటి పట్టానికి ముందుండే కాలం. ఆ ప్రదోషకాలంలో భోజనం చేయకూడదు, నిద్రపోకూడదు, గొడవ పడకూడదు, దానం కూడా ఇవ్వకూడదు. ఇవి ఏవి చేసినా దరిద్ర దేవత ఇంట్లోకి వస్తుంది. గుమ్మానికి ఎదురుగా చెప్పులు ఉండకూడదు, దరిద్ర దేవత వచ్చేస్తుంది. అలాగే ఏ ఇంట్లో అయితే అన్నం నిర్లక్ష్యం చేస్తారో ఆ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. చాలామంది ఇళ్లలో అన్నం ఎక్కువ మిగిలిపోతూ ఉంటుంది, అన్నం వేస్ట్ అయిపోతూ ఉంటుంది. ఇంట్లో అన్నం వేస్ట్ అయిపోతే దరిద్ర దేవత వెంటనే ఇంట్లోకి వస్తుంది. అన్నాన్ని వృధా చేయకూడదు, సద్వినియోగం చేయాలి. భార్యాభర్తలు కొట్టుకుంటూ ఉన్న ఇంట్లోకి దరిద్ర దేవత వెంటనే వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇంట్లో భార్యాభర్తలు గొడవ పడకూడదు. అలాగే ఎక్కడైతే పెద్దవాళ్లను గౌరవించరో అక్కడికి దరిద్ర దేవత వెంటనే వస్తుంది. అంటే వృద్ధులను గౌరవించకుండా వాళ్ళని సరిగ్గా చూసుకోకుండా ఉంటే అక్కడికి వెంటనే దరిద్ర దేవత వస్తుంది. ఆడవాళ్ళు ఇంట్లో జుట్టు విరబోసుకొని తిరుగుతూ ఉంటే దరిద్ర దేవత వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఈ తప్పులు చేస్తే దరిద్ర దేవత వస్తుంది. మనం ఈ సంకేతాల ద్వారా తెలుసుకోవచ్చు. మరి దరిద్ర దేవతని తరిమి కొట్టాలంటే ఏం చేయాలి? కొన్ని ముఖ్యమైన పనులు చేయాలి. ఆ ముఖ్యమైన పనుల్లో చాలా ముఖ్యమైనది ఏంటంటే రోజు స్నానం చేశాక ఇంట్లో అన్ని గదుల్లో 4 మూలల పసుపు నీళ్లు చల్లాలి. నీళ్ళల్లో పసుపు కలిపి ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో 4 మూలల పసుపు నీళ్లు చల్లితే దరిద్ర దేవత వెళ్ళిపోతుంది. అలాగే ఎవరైనా సరే దరిద్ర దేవతని తరిమి కొట్టాలంటే మంగళ శుక్రవారాల్లో ఇంట్లో ధూపం వేస్తూ ఉండండి. అలాగే వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి. ప్రతిరోజు వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరంతో హారతిస్తే జ్యేష్ఠాదేవి దరిద్ర దేవత ఇంట్లో ఉండలేదు.
అసలు ఇంట్లోకి రాకుండా ఉండాలంటే ఇంటి గుమ్మం దగ్గర నిమ్మకాయలు మిరపకాయలు కలిపి కట్టాలి. ఆ రెండు దరిద్ర దేవత జ్యేష్ఠాదేవికి ఇష్టం. ఒకవేళ ఇంట్లోకి రావాలని ప్రవేశించాలని ప్రయత్నించినా గుమ్మం దగ్గర నిమ్మకాయలు మిరపకాయలు చూసి ఆగిపోతుంది, లోపలికి రాదు. కాబట్టి ఈ రెండు తప్పకుండా గుమ్మం బయట మేకు కొట్టి ఆ మేకుకి ఖచ్చితంగా తగిలించాలి. అప్పుడు దరిద్ర దేవత రానే రాదు. అలాగే ఆడవాళ్ళు సంధ్యాదీపం పెట్టాలి. అంటే సూర్యాస్తమయ సమయంలో లేదా చీకటి పట్టడానికి ముందు ఆడవాళ్ళు పూజ గదిలో దీపం వెలిగించాలి. తులసి కోట దగ్గర దీపం పెట్టుకోవాలి. దీన్ని సంధ్యాదీపం అంటారు. కాళ్ళు చేతులు కడుక్కొని మొహం కడుక్కొని ఆడవాళ్ళు ఈ దీపం పెట్టాలి. ఏ ఇంట్లో అయితే ఇల్లాలు సంధ్యాదీపం పెడుతుందో, సాయంకాలం పూట కాళ్ళు చేతులు కడుక్కొని మొహం కడుక్కొని తులసి కోట దగ్గర పూజ గదిలో దీపం పెడుతుందో ఆ ఇంట్లోకి దరిద్ర దేవత రానే రాదు. ఒకవేళ వచ్చినా సరే ఆ ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోతుంది. అలాగే గులకరాయి పరిహారం కూడా బాగా సహకరిస్తుంది. ఎందుకంటే దరిద్ర దేవత గులకరాళ్లను ఒక దండలాగా వేసుకుని ఉంటుంది. కాబట్టి దరిద్ర దేవతను పూర్తిగా తరిమి కొట్టాలంటే ఒక చిన్న గులకరాయి తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని పూజ గదిలో పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి దాని దగ్గర కొబ్బరికాయ కొట్టి బెల్లం ముక్క నైవేద్యం పెట్టి ఆ గులకరాయిని దరిద్ర దేవతగా భావించుకొని నమస్కారం చేసి ఇంట్లోంచి వెళ్ళిపోమ్మా అని ప్రార్థించి అగరబత్తులు చూపించి ధూపం వేసి ఆ చిన్న గులకరాయిని తీసుకెళ్ళి ఎక్కడైనా రావి చెట్టు దగ్గర, మర్రి చెట్టు దగ్గర, వేప చెట్టు దగ్గర వదిలేసి రావాలి. అంటే దరిద్ర దేవతను మన ఇంట్లోంచి బయటికి పంపించినట్టు అర్థం. ఈ విధి విధానాలు పాటించండి, దరిద్ర దేవత వెళ్ళిపోతుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.